అందరికీ నమస్కారం. నా పేరు ప్రియ. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వంజంగి కొండపైన మంగళవారం ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో Yogandhra కార్యక్రమం ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంపీడీఓ తేజరత్న, మండల తహసీల్దార్ Vanjangi Trinath, RVS Ramesh, DY MPDO, NREGS APO Venkataramana, Velugu APM Chinnarao, Satish PS Legisapalli, Vijay PS Vanjangi Yogandhra కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మాట్లాడుతూ Yogandhra కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి దగ్గర యోగా కార్యక్రమం నిర్వహించాలి అని ఆయన కోరారు. మండల రెవెన్యూ అధికారి త్రినాథ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే, వాళ్ళ ఆరోగ్యం సమస్యలు మెరుగుపడాలి అంటే ప్రతి ఒక్కరికి యోగా అవసరమని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి దగ్గరే యోగా చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని వారే మెరుగుపరుచుకోవాలి అని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు Yogandhra ప్రోగ్రాంలో భాగంగా మన గిరిజన సోదర సోదరీమణులందరూ కూడా స్వచ్ఛందంగా వంజంగి హిల్స్లోని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే మన జిల్లా కలెక్టర్ శ్రీ దినేష్ కుమార్ సార్ పిలుపు మేరకు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ Yogandhra ప్రోగ్రాంలో మీ అందరూ కూడా భాగస్వాములు అయినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్క గిరిజన సోదర సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మేము ముగిస్తున్నాము. ఓకేనా? అందరూ కూడా తప్పకుండా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర యోగా ప్రాక్టీస్ చేయండి, మెడిటేషన్ కూడా ప్రాక్టీస్ చేయండి. చేస్తారా అందరూ? ఎంతమంది చేస్తారో చేతులెత్తండి.
అందరూ thank you, thank you very much. ధన్యవాదాలు అందరికీ. కొద్దిగా అల్పాహారం కూడా అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా కొద్దిగా తినేసి వెళ్ళి, ఓకేనా? Thank you, thank you అండి.
నవ్వకూడదమ్మా, లోపల పెట్టేస్తాయి.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.